జై సద్గురు మహారాజుకు జై. బృహత్వాదిష్ట సిద్ధాంత నిర్ధారణోద్ధారక శివరామ దీక్షితుల అచల గురు సాంప్రదాయం నాకు జై. శ్రీ మాణిక్యాంబ సమేత పేదల రెడ్డి సుబ్బారావు వార్లకు జై. గురు దయానంద నారాయణమ్మ సమేత భూమల్ల గుత్తుల సుబ్బారావు వార్లకు జై. అపానప గురువులకు జై. నాయనలారా, అమ్మా ఒకసారి, రే తల్లి ఒకసారి ఆగండిరా.
అమ్మ కూర్చోమని మాట్లాడకూడదురా. ఒక్క నిమిషం
ఖండిగ గ్రామం నందు ఈ రోజున
కూర్చో.
నాయన గారు 104 సంవత్సరాల పాటు జీవించి జీవించి ఆ విధముగా తాను యొక్క సంతానానికి కూడా చక్కగా సాకి పిల్లలందరికీ కూడా వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో చక్కగా చక్కబెట్టి ఈ రోజున ఆయన గురువుని ఎందుకు చేరవలసి వచ్చింది అనేది తెలుసుకోవాలంటే తాను భ్రాంతితో ఎన్నో రకాలుగా ముడిపడి ఉన్నది. ఇదంతా కూడా దేవతా భ్రాంతి అయితేనేమి, విగ్రహ భ్రాంతి అయితేనేమి, వృక్ష భ్రాంతి అయితేనేమి, ఇవన్నీ భ్రాంతుల్ని కూడా ఒక గురువు దగ్గర ఉపదేశం పొందటం వల్ల తొలగదోసుకునే మార్గం దీంట్లోనే ఉన్నది. గురువు దగ్గర ఉపదేశం తీసుకుంటేనే ఈ మార్గాన్ని చేరగలరు, కానీ లేకపోతే ఈ మార్గం చేరలేరు. మరి ఆ మహనీయులు గురువు దగ్గర ఎన్నో సేవలు చేసుకుంటూ, అమ్మా మాయ గారు వాళ్ళు ఎంతో మందిని తీసుకొచ్చి చక్కగా చెప్పించినా కూడా విననప్పుడు ఇలాగే ఉంటదిరా తల్లి. ఆయన ఎందుకు ఇలా చేయించారు, ఎందుకు గురువు గారి దగ్గర ఇలా ఉపదేశం తీసుకుని గురువుగారికి సేవ చేసి గురువుగారు చెప్పిన వాక్యాలను ఎందుకు స్మరణ చేసుకుని ఆ గురువాక్యం ద్వారాగా ఎందుకు ఈ భ్రాంతిని విడనాడాలనేది ఆయన తెలుసుకున్నారు. కాబట్టి ఉండి లేని వారిగా మరి అశరీరులుగా వారు చక్కగా ఈ యొక్క మార్గాన్ని జాగ్రత్తగా పొందున్నారు. కాబట్టి వారికి మా ద్వాదశ వందనాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. జై సద్గురు మహారాజ్ కి.